నువ్వు గొప్పవాడివి కాకపోయినా నువ్వు చేసే పని గొప్పదైతే ఆ పని నిన్ను ప్రపంచంలో గొప్పవాడిగా నిలబెడుతుంది. నువ్వు ఈరోజు అబద్ధమాడితే అది నిన్ను రేపు కూడా అబద్ధమాడాల్సిన దుస్థితికి తీసుకుపోతుంది. కొన్నిసార్లు ఎక్కడికి వెళ్ళినా దొరకని ప్రశాంతత మన ఆలోచనలను మార్చుకుంటే దొరకవచ్చు. తలచుకుంటే నీ తలరాత ఇంతే అన్నవాళ్లు కూడా నీ ముందు తలదించుకునేలా చేయగల సత్తా నీది. అలాంటిది ఇప్పుడొచ్చి నీ కాస్త కష్టానికే తలొంచేస్తే ఎలా? నువ్వు నడిచే దారిలో అరుస్తున్న ప్రతి కుక్కకి సమాధానం చెప్తూ పోతే ఎప్పటికీ గమ్యాన్ని చేరలేవు. విమర్శిస్తున్నారని, విఫలమయ్యామని ప్రయత్నించడం ఆపేసి ఉంటే ఇప్పటికి చాలా అద్భుతాలను చేసి ఉండేవాళ్లం కాదేమో. కుదిరితే పరిగెత్తు, లేకపోతే నడువు, అదీ చేతకాకపోతే పాకుతూ పో, అంతేకాని కదలకుండా అలా ఒకే చోట ఉండిపోకు.